Welcome to Stv news. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని తెలంగాణ స్పెషల్ పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఆధ్వర్యంలో మూడవ దీక్షాంత్ పెరేడ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు నూతనంగా ఎంపికై శిక్షణ పూర్తి చేసుకున్న తెలంగాణ స్పెషల్ ఫోర్స్ కానిస్టేబుల్ నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా నూతనంగా నియమితులైన తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కు మంత్రి శ్రీధర్ బాబు శుభాకాంక్షలు తెలిపారు. ఉన్నత నైపుణ్యం కలిగిన పోలీసులను భద్రతా రంగాల్లో పెట్టడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం ఎస్పీఎఫ్ సంక్షేమానికి ఎల్లవేళలా అండగా ఉంటుందన్నారు. తెలంగాణ ఆస్తులను కాపాడటమే కాకుండా ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా ఎస్పీఎఫ్ పనిచేయాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో యాభై వేలకు పైగా ఉద్యోగాలు కల్పించిందని తెలిపారు. రాష్ట్రానికి, దేశానికి సేవ చేసే అవకాశం ఎస్పీఎఫ్ నూతన బృందానికి వచ్చిందని, అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
చేయుచున్నాను.
ఫోన్.
నేటితో తొమ్మిది నెలల కఠిన శిక్షణని విజయవంతంగా ముగించుకుని విధుల్లో చేరడానికి సిద్ధంగా ఉన్న ట్రైనీ కానిస్టేబుల్స్ అందరికీ ముందుగా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. అభివృద్ధి జరగాలంటే పరిశ్రమలు నెలకొల్పబడాలి, తద్వారా ఉద్యోగ ఉపాధి కల్పన జరగాలి. ఆ విధంగా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలి. ఇదంతా జరగాలంటే ఆయా రాష్ట్రాలు, దేశాల్లో అంతర్గత భద్రత మచ్చ అత్యున్నతంగా ఉండాలి. అలాంటి వాటికి రక్షణ కల్పించే గురుతర బాధ్యత గల టీజీఎస్పీఎఫ్ పాత్ర రాష్ట్రాభివృద్ధిలో ప్రాముఖ్యమైనది. అలాంటి రక్షణ సిబ్బందికి శిక్షణనిచ్చి టీజీఎస్పీఎఫ్ ట్రైనింగ్ అకాడమీ రెండు వేల ఆరులో ప్రారంభమైంది. అప్పటి director general, S P F director general Shri Mallela Baburao గారు ఐపీఎస్ గారి నాయకత్వంలో ప్రారంభించడం జరిగింది. ఈ అకాడమీ దాదాపు అరవై ఏడు ఎకరాలలో రెండు కవాతు మైదానాలు మరియు రెండు అంతస్తుల్లో ఒక బ్యారెక్, తరగతి గదులు మరియు పరిపాలనా భవనము, దాదాపు మూడు వందల మందికి వసతి కలిగించగల భోజన వసతి, వంటగదులు సౌకర్యాలు కలిగి ఉన్నాయి. ఈ అకాడమీ నందు ఇండక్షన్ ట్రైనింగ్ మరియు టీజీఎస్పీ సిబ్బందికి పదోన్నతి శిక్షణ, టీఓటీ, రిఫ్రెషర్ క్యాడర్స్ కోర్సుల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం శిక్షణ పొందుతున్న థర్డ్ సెకండరీ కెడెట్ ట్రైనింగ్ బ్యాచ్లో వివిధ జిల్లాల నుండి రెండు వందల అరవై ఐదు మంది క్యాడెట్స్ పలు రకాల ఉన్నతమైన విద్యార్హతలు కలిగి ఉన్నారు. దానిలో పది మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్, నూట తొంభై ఒక్క మంది గ్రాడ్యుయేట్స్, అరవై తొమ్మిది మంది ఇంటర్మీడియట్ అర్హతగా ఉన్నారు. అలాగే వీరిలో పదకొండు మంది గతంలో ప్రభుత్వ సర్వీసుల్లో ఉన్నారు.
మరియు తొమ్మిది మంది పోలీస్ సర్వీస్ చేసిన వారు కాగా మిగతా రెండు వందల నలభై ఐదు మంది కొత్తగా ఈ సర్వీస్ ఎంపికైన వారు. నేటితో వీరి తొమ్మిది నెలల ప్రాథమిక శిక్షణ పూర్తవుతుంది. వీరికి అవుట్డోర్ ట్రైనింగ్లో భాగంగా physical fitness, running, drill, lathi, field craft, map reading and tactics, A K forty seven, S L R, INSAS, carbine, pistol and grenade వంటి వెపన్స్లో నాలెడ్జ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇండోర్ ట్రైనింగ్లో భాగంగా industrial security and management, T G S P F, police organisation and administration, law, prominent L and O affairs, V I P security, personality development and computer knowledge వంటి శిక్షణ అంశాల్లో మెరికల్లాగా సిద్ధం చేసి కీలక పరిశ్రమలు మరియు సంస్థాపనల రక్షణ విధులకు సంసిద్ధపరచడం జరిగింది. వీటితో
On the behalf of S P F, I would like to extend hearty welcome to our Honorable Minister Garu for gracing this occasion and motivating our new entrants who are today entering into the S P F service, government service. I congratulate all the cadet constables for this wonderful, impressive and memorable passing out parade, and also for successfully completing this nine months rigorous training at this academy. Sir, on the fourteenth of February this year, our Honorable C M Garu only gave them appointment letters at L B Stadium, and today, exactly after nine months, they are completing their training and they are going to join the regular duties in S P F, and they are going to contribute in the development of the Telangana state. Today is very important milestone day in their life, sir. Once again, I welcome all the cadets to the family of the prestigious Telangana Special Police Force. I welcome all the cadets to the family of this S P F, which is a very prestigious force of the state. As a constable, you are the backbone of Telangana S P F. Your role will be very crucial in maintaining the safety and security at the vital state and central government establishments. You will be entrusted with the responsibility of safeguarding the government properties. Your actions must always reflect the highest standards of professionalism and ethics. Your presence should inspire trust and confidence at the place of your postings. Use your skills and knowledge which you have gained here in the academy in the last nine months to provide best of the service and safety and security at the place of your posting. As constable, you will be part of a team working with your senior officers, with your colleague constables, which will require the good coordination and teamwork. As we have seen in this very impressive match past, there was a very good coordination, very good arms and leg movement. So same coordination will be required once you are in the field and doing your duties. Continuous learning and self-improvement is another very important aspect for the success of any organization. So please keep learning and upgrading your skills. I congratulate all the families of the cadet constables present here As your support has been invaluable, the support and encouragement you have provided to these young men have played a crucial role in the su- successful completion of these trainings and which is going to benefit them in their career. We share this moment of pride with all of you. I congratulate the principal of the academy, the indoor, outdoor and supporting staff for successfully completing this nine months basic training despite various resource and infrastructural constraints. Telangana government is very kind to the S P F, as many pending issues of the Telangana, uh, of the S P F have been resolved in the last nine months. Sir, we had a very long pending issue of health issue where our police force, our S P F force was not able to get the treatment, but with the interference of the Honorable Minister and the government, we could resolve that issue. అదేవిధంగా the Shabdi medal was also given to all the our S P F personnel.
గౌరవనీయులైన పెద్దలు, వేదికపై ఆసీనులైన టీజీఎస్పీఎఫ్ సంబంధించిన డైరెక్టర్ జనరల్ గారు అనిల్ కుమార్ గారికి, అదేవిధంగా హోమ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు రవి గుప్తా గారికి, ప్రిన్సిపల్ గారికి,
लॉन्ग फोटो कैसा मारना आप? लॉन्ग फोटो कैसा मारेंगे बोलो आप।
అధికారులకి, తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్
थोड़ा पीछे उधर आप।
రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్ క్యాడెట్లకి, మరి బిడ్డల విజయాన్ని గుండెల నిండా ఆస్వాదిస్తున్న వారి తల్లిదండ్రులకి, పాత్రికేయ మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ పాసింగ్ అవుట్ పరేడ్తో మీరందరూ కూడా కొత్త బాధ్యతలు అడుగు పెడతా ఉన్న సందర్భంలో రెండు వందల అరవై ఐదు మంది క్యాడెట్లకు మాత్రమే కాకుండా రాష్ట్రం మొత్తానికి కూడా ఇది చాలా ముఖ్యమైన రోజు. ఈ పరేడ్ మీరు కన్న కలలని సాకారం చేసుకొని రక్షకులుగా మార్చే అద్భుత కార్యక్రమం. క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్న మీరు ఇకపై మన రాష్ట్ర ప్రతిష్టను కాపాడే సంరక్షకులుగా మారుతా ఉన్న మంచి రోజు ఇది.
తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది కేవలం ఒక భద్రతా దళం మాత్రమే కాదు, గత ముప్పై మూడు ఏళ్లకు పైగా చరిత్రలో ఉన్నత వారసత్వాన్ని కొనసాగిస్తా ఉన్న సంస్థ ఇది. అత్యున్నత నైపుణ్యం, ప్రమాణాలకు పెట్టింది ఎస్పీఎఫ్ పేరు. తెలంగాణకు వెనుముక లాంటి మౌలిక సదుపాయాలు, సంస్థల భద్రతను పరిరక్షించే సంస్థ ఇది. ఈరోజు మీరు ఒక గొప్ప పరంపరను కొనసాగించేందుకు సవాళ్లతో కూడిన విధులకు సిద్ధమవుతా ఉన్నారు. రాష్ట్ర భద్రత, గౌరవాలను కాపాడే గొప్ప అవకాశం మీ చేతుల్లో ఉంది. మీ అకుంఠిత దీక్ష, మరి అదేవిధంగా మీ పట్టుదల, మీరు పొందిన కఠోర శిక్షణే సాక్ష్యం. పొద్దున ఐదు గంటల నుంచి సాయంకాలం ఏడు గంటల వరకు గత ప- తొమ్మిది నెలల నుంచి మరి కఠోర శిక్షణ ఇక్కడ.